అందరికీ నమస్కారం. Aamuktamalyada ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ ఛానల్ పేరును learning about nature పేరును మార్చి Aamuktamalyada అనే పేరును పెట్టడం జరిగింది. ప్రేక్షకులు ఈ విషయాన్ని గమనించగలరు. ఈరోజు మనం గోదాదేవి రంగనాథుని ఎలా వివాహం చేసుకుంది తెలుసుకుందాం. శ్రీమన్నారాయణుడు సంసారంలోని జీవులను తరింపచేసే విధానాన్ని ఆలోచిస్తూ ఉండగా అమ్మ అతని అనుమతితో విష్ణు చిత్త పుత్రికగా పుట్టి యుక్త వయస్సుకు రాగానే పరమాత్మను మాత్రమే భర్తగా పొందాలని కోరుకుంది. ద్వాపరయుగంలో గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని తాను ఆచరించి పరమాత్మను ప్రసన్నుణ్ణి చేసుకుని వివాహం చేసుకుంది. గోదా అంటే వాక్కును, వస్త్రములను, అద్దములను, విసనకర్రను, ధనమును, జ్ఞానమును, సేవను ఇచ్చునది అని సంగ్రహంగా ఏడు అర్థాలు వస్తాయి. మన వాక్కును, మనస్సును, శరీరాన్ని, బుద్ధిని, చిత్తాన్ని ఒక్క మాటలో మన మొత్తాన్ని పరమాత్మకిచ్చు జీవాత్మే ఈ గోదా. దొరికిన రెండు పువ్వులు వేసి వచ్చిన నామాలు చెప్పి పరమాత్మకు మనల్ని మనం అర్పించుకోవాలి అనే మూడు ముక్కలను ముప్పై పాశురాలలో చెప్పి మూడు లోకాలను ముక్తి మార్గంలో నడిపించి మురిపించిన తల్లి గోదా. జీవాత్మ పరమాత్మను చేరటమే గోదా కళ్యాణం. గోదాదేవి తాను చేసిన వ్రతాన్ని, తాను పొందిన ఫలితాన్ని తనలోనే దాచుకోక పది మందికి ఆ వ్రత విధానాన్ని బోధించడానికి తిరుప్పావై అనే ముప్పై పాశురాల ప్రబంధాన్ని మృదు మధురంగా లోకానికి అందించింది. ఆర్తి ఉన్నవారు అందరూ భగవంతుని పొందడానికి అర్హులే. కులం, మతం, జాతి వంటి భేదాలు భగవంతుణ్ణి పొందే విషయంలో లేవని విశ్వమానవ కళ్యాణాన్ని వేనోళ్ల చాటిన దయామయురాలు గోదామ్మ. తాను ఒక్కతే కాక పది మంది గోపికలను లేపి వారితో కలిసి పరమాత్మ దగ్గరకు వెళ్ళడం ద్వారా రుచికరమైన పదార్థాన్ని ఒక్కరే భుజించక పది మందికి పంచాలనే ఉపదేశాన్ని తెలియజేస్తుంది. భగవంతుణ్ణి చేరాలంటే ఆహార నియమం, వ్యవహార నియమం తప్పక పాటించాలని, మనం చేసుకునే అన్ని అలంకారాలు భగవంతుని కోసమే అని చెప్పడమే ఈ వ్రతం యొక్క ఉద్దేశం. ఏ వ్రతమైనా నియమాలను ఆచరించడం తప్పనిసరి. శరీరాన్ని శోషింపచేస్తే మనసు పోషింపబడుతుంది. మనసు పోషింపబడితే స్వార్థం సమూలంగా నశిస్తుంది. పరార్థం పరమార్థం వికసిస్తాయి అనే ఉపదేశం గోదా కళ్యాణంలో ఇమిడి ఉంది. మదురైకి యాభై మైళ్ళ దూరంలో శ్రీవిల్లిపుత్తూరు అనే చిన్న ఊరు. నిత్యం రంగనాథుణ్ణి సేవించే విష్ణు చిత్తుడనే పరమభక్తుడు ఉండేవాడు. విష్ణు చిత్తుణ్ణి పెరియాల్వార్ అని కూడా అంటారు.
ఆయన తొమ్మిదవ శతాబ్దం హిందూ మతంలో వైష్ణవ సాంప్రదాయానికి అనుబంధంగా పేరు పొందిన దక్షిణ భారతదేశంలోని పన్నెండు మంది ఆళ్వారులలో ఒకరు ఈ విష్ణుచిత్తుడు. పెరియాల్వార్ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. విష్ణుచిత్తుడు అంటే విష్ణువును మనస్సులో నిలుపుకున్నవాడు. ఆజన్మ బ్రహ్మచారిగా జీవించిన ఆయనకు గోదాదేవి తులసి వనంలో లభించింది. ఆమెకు కోదై అంటే పూలమాల అనే పేరు పెట్టాడు. లక్ష్మీ స్వరూపమైన గోదాదేవి తన చుట్టూ ఉన్న ఆధ్యాత్మిక ప్రభావాల కారణంగా శ్రీరంగనాథుడినే ఆమె భర్తగా పొందాలనుకుంది. స్వామికి సమర్పించే మాలలన్నీ ముందుగా తాను ధరించి ఆమెకు ఆ పూలదండ అందంగా కనిపిస్తే ఆ మాలను ఆ దేవదేవునికి సమర్పింపచేస్తూ ఆముక్తమాల్యద అయ్యింది. ఈ విషయాన్ని గమనించిన విష్ణు చిత్తుడు వేరే మాలలను సమర్పిస్తే ఆ స్వామి ఒప్పుకోలేదు. నాకు గోదాదేవి ధరించి విడిచిన మాలలే కావాలన్నాడు. రంగనాథుని భర్తగా పొందేందుకు ఆమె ధనుర్మాస వ్రతం ఆచరించింది. ఆండాల్ అని ఆమెను విష్ణుచిత్తుడు సంబోధించేవాడు. ఆండాల్ అంటే రక్షకురాలు అని అర్థము. సర్వం త్యజించి స్వామిపైనే మనసు లగ్నం చేయడానికి గోదాదేవి కాత్యాయని వ్రతం చేసింది. వటపత్రశాయి అయిన శ్రీ మహావిష్ణువును గురించి రోజుకు ఒక్క పాశురం గానం చేసి శ్రీనివాసుని కోసం కాత్యాయని వ్రతమాచరించి శ్రీరంగనాథుణ్ణి పరిణయమాడిన ఆండాల్ కోదై ఆముక్తమాల్యద చోడికొడుత్త నాచ్చియార్ అనే పేర్లతో ప్రసిద్ధి పొందింది ఈ గోదాదేవి. ఆమె అయోనిజ. జనకుడికి ఎలా అయితే సీతాదేవి భూమి నుండి లభించిందో విష్ణుచిత్తునికి గోదాదేవి దైవదత్తంగా తులసివనంలో లభించింది. కలియుగంలో శ్రీవిల్లిపుత్తూరు నందు గోదాదేవి వటపత్రశాయిని శ్రీకృష్ణునిగా ఎంచి అక్కడి ఆలయాన్ని గోపభవనంగా భావించి తనతో పాటు తోటి చెలికత్తెలందరినీ గోపికలుగా విశ్వసించి ధనుర్మాస వ్రతం ఆచరించింది. పూర్వజన్మలో తను సత్యభామనని తెలుసుకుని లీలామానస విగ్రహుని తలుచుకుని వియోగ వ్యధతో తపించింది. ద్రవిడ భాషలో అంటే తమిళ భాషలో తాను రాసిన పాశురాలను గానం చేస్తూ స్వామికి అర్పించింది. గోదాదేవి వరాహావతారాన సముద్రంలో నుండి కోరలతో ఎత్తబడి బయటపడిన భూదేవి. పూర్వజన్మ స్మృతితో స్వామి దివ్యలీలలను గానం చేస్తూ స్వామిని చూడాలనే తహతహతో తపించింది. గోదాదేవి మధుర భక్తికి నిధి. ఆమె చరిత్ర పరమపావనమైనది. జనక మహారాజుకు నాగేటి చాలులో సీతాదేవి లభించినట్టు తులసి వనంలో పెరియాల్వార్కు సాక్షాత్తు భూదేవి దొరికింది. సంతానం లేని విష్ణుచిత్తుడు ఆమెకు గోదా అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. బాల్యం నుంచి పరమభక్తురాలైన గోదా శ్రీవిల్లిపుత్తూరులో వటపత్రశాయిని సేవిస్తూ తన అంతరంగాన్ని శ్రీ రంగనాథునికి అర్పించింది. ఆయనను తప్ప మరొకరిని వివాహం చేసుకోరాదనే నిశ్చయానికి వచ్చింది.
తన మనసులోని కోరికను తన తండ్రికి వివరించింది. తండ్రి సూచన మేరకు ధనుర్మాసంలో శ్రీవ్రతాన్ని ఆచరించింది. అలా రోజుకొక పాశురాన్ని గానం చేసింది. ఆ పాశురాలే తిరుప్పావైగా ప్రసిద్ధి చెందాయి. ఆమె అనన్య భక్తికి శ్రీరంగనాథుడు పరవశుడయ్యాడు. విష్ణుచిత్తునికి కలలో కనిపించి గోదాదేవికి తనతో వివాహం చేయాల్సిందిగా ఆజ్ఞాపించాడు. అలాగే ఆ ప్రాంతాన్ని పాలించే రాజుకు స్వప్నంలో కనిపించి పల్లకిని పంపాల్సిందిగా ఆనతినిచ్చాడు. రంగనాథుని ఆదేశానుసారం విష్ణుచిత్తుడు పల్లకిలో గోదాదేవిని తీసుకుని శ్రీరంగం వెళ్ళాడు. కావేరీలో స్నానమాచరించి దేవాలయానికి వెళ్ళి విశ్వక్సేనుడిని, గరుడాల్వారుని దర్శించాడు. శ్రీరంగనాథుని భక్తితో స్తుతించాడు. గోదాదేవిని తనకిచ్చి వివాహం చేయాలని రంగనాథుడు బ్రహ్మ, శివుడు, సరస్వతి, రుద్రాని, విశ్వక్సేనుడు ఆదిగా విష్ణుచిత్తుని వద్దకు పంపాడు. ఆయన ఆజ్ఞానుసారం గోదాదేవికి నవవధువుగా అలంకారాలు చేసి పల్లకిలో ఆసీనురాల్ని చేసి బంధుమిత్ర సపరివారంగా విష్ణుచిత్తుడు బయలుదేరాడు. బ్రహ్మాది దేవతలు తమ దేవేరులతో ఆ పల్లకి వెంట శ్రీరంగనాథుని సన్నిధికి చేరుకున్నారు. గోదాదేవిని వశిష్ఠాది సప్తఋషులు, అరుంధతి తదితర ఋషిపత్నులు దీవించారు. ఆమెను పెళ్లి కూతుర్ని చేశారు. శ్రీరంగనాథుడి పాదాలను విష్ణుచిత్తుడు కడిగి తన కుమార్తె గోదాదేవిని కన్యాదానం చేశాడు. అంగరంగ వైభవంగా ఆ వైవాహిక ఘట్టం పూర్తయింది. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలోకి ఐక్యమైపోయింది. లక్ష్మీదేవి తొలుత భృగునందన, పాలసముద్రుని తనయ, తర్వాత వైకుంఠనాథుని దేవేరి అయ్యింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ధనుర్మాసం చివరి రోజైన భోగి రోజున గోదా రంగనాథుల కళ్యాణోత్సవాలను ప్రతి వైష్ణవ క్షేత్రంలోనూ వైభవోపేతంగా నిర్వహిస్తారు. తాను ఆచరించిన దాన్ని ఏటా తప్పకుండా ఆచరించగలిగేట్టు ప్రబంధాన్ని అందించిన కారణ జన్మురాలు గోదాదేవి. విగ్రహాన్ని దైవమని విశ్వసించి మనం చెప్పినట్లుగా, మనం పిలిచినట్లుగా అది కదలగలుగుతుంది, పలకగలుగుతుంది అనే విశ్వాసాన్ని ఆండాల్ తల్లి నిరూపించి చూపించింది. శాశ్వతము కాని మానవ జన్మ ఎత్తిన సహజమైన ప్రాపంచిక ప్రలోభాలకు లోను కాకుండా జగద్రక్షకుడైన జగన్నాథుణ్ణి తన హృదయ పీఠంలో నిలుపుకొని ఆయన దివ్య చరితాన్ని, మహత్తును తన పాశురాల ద్వారా లోకానికి అందించి తాను కోరుకున్న రంగనాథునికి అంకితమై ఆయనలో లీనమైన పుణ్యమూర్తి గోదాదేవి. రంగనాథుని ఆజ్ఞ మేరకే వివిధాలంకార విభూషితుడైన శ్రీరంగనాథునికి సర్వాలంకార శోభిత అయిన గోదాదేవికి జరిగిన వివాహం నిర్మల భక్తితో సాధించలేనిది ఏదీ ఉండదని నిరూపణగావిస్తుంది. గోదా రంగనాథుల అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటూ మీ ఇంట్లో భోగభాగ్యాలు విలసిల్లాలని ఆశిస్తూ మీ అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆముక్తమాల్యద ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.